నవజాత శిశువుల గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఇక్కడ ఉన్నాయి. ఒకటి. ప్రత్యేకమైన వేలిముద్రలు. నవజాత శిశువు యొక్క వేలిముద్రలు గర్భం దాల్చిన ఆరు నెలల నాటికి పూర్తిగా ఏర్పడతాయి. వాటిని ప్రతి శిశువుకు ప్రత్యేకంగా మరియు జీవితాంతం మారకుండా ఉంటాయి. రెండు. పరిమిత దృష్టి. నవజాత శిశువులు ఎనిమిది నుండి పన్నెండు అంగుళాల దూరంలో మాత్రమే చూడగలరు. ఇది వారిని పట్టుకున్న వ్యక్తి ముఖంపై దృష్టి కేంద్రీకరించడానికి సరైనది. మొదటి కొన్ని నెలల్లో వారి దృష్టి మెరుగుపడుతుంది. మూడు. పిల్లలకు ఎక్కువ ఎముకలు ఉంటాయి. నవజాత శిశువుల్లో దాదాపు రెండు వందల డెబ్బై ఎముకలు ఉంటాయి. కానీ అవి పెరిగే కొద్దీ ఈ ఎముకల్లో కొన్ని కలిసిపోయి పెద్దవారిలో రెండు వందల ఆరు ఎముకలు ఉంటాయి. నాలుగు. Burn with reflex, grasp reflex. అవి స్వయంచాలకంగా మీ వేలిని పట్టుకున్నప్పుడు మరియు రూటింగ్ రిఫ్లెక్స్ రొమ్మును కనుగొనడంలో వారికి సహాయపడతాయి వంటి అనేక రిఫ్లెక్స్లతో పిల్లలు పుడతారు. ఐదు. స్థిరమైన పెరుగుదల. నవజాత శిశువు యొక్క శరీరం మొదటి సంవత్సరంలో వేగంగా పెరుగుతుంది. సగటున వారు వారి జనన బరువును ఐదు నెలలకు రెట్టింపు చేస్తారు మరియు మొదటి సంవత్సరం నాటికి మూడు రెట్లు పెంచుతారు. ఆరు. Sense of hearing. పిల్లలు కడుపులో ఉన్నప్పుడే శబ్దాలను వినగలుగుతారు మరియు పుట్టిన వెంటనే వారు తమ తల్లి స్వరాన్ని గుర్తిస్తారు. ఏడు. అధిక నిద్ర అవసరాలు. నవజాత శిశువులు రోజుకు పదహారు మరియు పద్దెనిమిది గంటల మధ్య నిద్రపోతారు. అయినప్పటికీ వారి చిన్న చిన్న పొట్టలకు తరచుగా ఆహారం అవసరం కాబట్టి వారి నిద్ర చాలా తక్కువ సమయంలో ఉంటుంది. ఎనిమిది. Sensitive skin. నవజాత శిశువుల చర్మం చాలా సున్నితంగా ఉంటుంది మరియు సులభంగా చికాకు పడుతుంది. అయితే ఇది వెర్నిక్స్ యొక్క సహజ పొరను కలిగి ఉంటుంది. ఇది గర్భంలో ఉన్న వారి చర్మాన్ని రక్షించే మైనపు పూత. తొమ్మిది. కన్నీళ్లు లేకపోవడం. నవజాత శిశువులు ఏడుపు శబ్దాలు చేయగలిగినప్పటికీ దాదాపు రెండు వారాల వయస్సు వరకు ఏడుస్తున్నప్పుడు కన్నీళ్లు రావు. పది. పరిమిత రుచి. పిల్లలు పుల్లని లేదా చేదు రుచి కంటే తీపి రుచులను ఇష్టపడతారు. రుచి యొక్క అత్యంత అభివృద్ధి చెందిన భావంతో పుడతారు. ఇది సహజంగా తల్లి పాల వైపు ఆకర్షితుడయ్యేందుకు వారికి సహాయపడుతుంది. ఈ మనోహరమైన వాస్తవాలు నవజాత శిశువులు ప్రపంచంలోకి ప్రవేశించినప్పుడు ఎంత ప్రత్యేకమైనవి మరియు విశేషమైనవి అని చూ.